నిన్న క్లారిటీగా మేము చెప్పడం జరిగింది. ఏఐసిసి ఇక్కడ ఇన్ఛార్జ్ అయిన telangana ఇన్ఛార్జ్ అయిన దీపాదాస్ మున్షి గారిని, congress పార్టీ అధ్యక్షుడు ముఖేష్ కుమార్ గౌడ్ గారికి అందరికీ వాళ్ళకి ఇవ్వడానికి వచ్చాము మేము. కానీ ఇక్కడ పోలీసులు అడ్డు అడ్డుపడతా ఉన్నారు. అక్కడ జరుగుతున్న అన్యాయము ఎవరికి కనబడట్లేదు. congress పార్టీకి అయితే కళ్ళకు బట్ట కట్టుకొని ఉంది. కాబట్టి కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఇప్పుడు జరుగుతున్న అన్యాయం అన్యాయాన్ని మొత్తానికి రాష్ట్రం మొత్తంలో తెలియాలి. ఇది ఈ చర్య హేయమైన చర్య. ఈ ఈ కార్యక్రమము మొత్తము భారతదేశం మొత్తము జరగాలి. రాహుల్ గాంధీ గారు, మీరు పిచ్చోడి చేతిలో రాయి పెట్టారు. ఈయన ఏదో అధికారం వచ్చిందని చెప్పేసి ప్రజా ప్రజాపాలన అనుకుంటా జనాల్ని మోసం చేసి గద్దెనెక్కి ఈరోజేమో మొత్తం గిరిజనుల లంబాడీలకు మొత్తము తొక్కుతా ఉన్నారు. కొడంగల్ కొడంగల్ రైతులు, కొడంగల్ ప్రజలు మొత్తం వాళ్ళని రేవంత్ రెడ్డి గారి ఓటేసి గెలిపిస్తే ఆయనను మొత్తం కొడంగల్ ప్రజలనే మొత్తం కాటేయడానికి చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఇకనైనా రేవంత్ రెడ్డి గారు మీకు కనికరం లేదా? పేద రైతులు మొత్తం వారం రోజులుగా జైల్లో పెట్టేసి వాళ్ళని మొత్తం మొత్తం వాళ్ళని ఇది చేస్తున్నావు. ఇకనైనా కళ్ళు తెరిచి బేషరతుగా రిలీజ్ చేయాలి. లేకపోతే లేకపోతే శవలాల్ సేన దశల వారీగా ఉద్యమాలు చేస్తుంది. ఇకనైనా రాష్ట్రం మొత్తంలో ఉద్యమ ఉద్యమం తీవ్రతం చేస్తాము. సేవాలాల్ సేనగా మేము మీకు హెచ్చరిస్తున్నాము.